లాకప్ డెత్ గురైన కర్ల రాజేష్ మృతి కేసులో ప్రధాన నిందితుడు చిలుకూరు ఎస్ఐ, రెండవ నిందితుడిగా సిఐని పరిగణనలో తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళిద్దరి సూచనలతో కర్ల రాజేష్ మీద చిత్రహింసలు పాలు చేసిన పోలీసులందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి. ఇక్కడ మేము స్పష్టం చేస్తున్నాం, కర్ల రాజేష్ లాకప్ డెత్ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐ సురేష్ రెడ్డి. సురేష్ రెడ్డి మీద శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. సురేష్ రెడ్డితో పాటు సిఐ, సిఐతో పాటు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళందరి మీద శాఖపరమైన చర్యలు తీసుకోవాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద హత్యా నేరం మోపాలి, ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలి, వాళ్ళని అందరినీ సస్పెండ్ చేయాలి, వాళ్ళందరినీ విధుల నుంచి భవిష్యత్తులో తొలగించాలి. ఇది మా డిమాండ్.